Ashes test రెండో రోజు ఆస్ట్రేలియా ఆధిపత్యం, ఇంగ్లండ్ పోరాటం, ప్రతి కీలక క్షణం ఈ వీడియోలో ఉంది. Let's go. Day 2 highlights. దానికంటే ముందు మీకు క్రికెట్ ఇష్టమైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ఆన్ చేయండి. యాషెస్ సిరీస్లో భాగంగా అడిలైడ్ ఓవల్ వేదికగా జరుగుతున్న మూడో టెస్ట్ మ్యాచ్లో రెండో రోజు ఆట ఆస్ట్రేలియా ఆధిపత్యంతో కొనసాగింది. రెండో రోజు ఆటను ఆస్ట్రేలియా తమ తొలి ఇన్నింగ్స్ను కొనసాగిస్తూ ప్రారంభించింది. మొదటి రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా సాధించిన ఓవర్నైట్ స్కోర్కు మరికొన్ని కీలక పరుగులు జోడించి ఇంగ్లండ్పై గట్టి ఒత్తిడి తీసుకొచ్చింది. మిడిల్ ఆర్డర్ నుంచి వచ్చిన కీలక సహకారం వల్ల ఆస్ట్రేలియా పెద్ద స్కోర్ను నిలబెట్టుకుంది. అనంతరం బౌలింగ్కు దిగిన ఆస్ట్రేలియా ఇంగ్లండ్ బ్యాటింగ్ లైనప్ను పూర్తిగా కట్టడి చేసింది. తిరిగి కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన ప్యాట్ కమిన్స్ అద్భుతమైన బౌలింగ్తో 3 వికెట్లకు 54 పరుగులు మాత్రమే ఇచ్చి ఇంగ్లండ్ బ్యాట్స్మెన్ను తీవ్రంగా ఇబ్బంది పెట్టాడు. స్పిన్నర్ నాథన్ లయన్ కూడా కీలక పాత్ర పోషించాడు. రెండు ముఖ్యమైన వికెట్లు పడగొట్టిన లయన్ ఈ వికెట్లతో తన టెస్ట్ కెరియర్లో గ్లెన్ మెగ్రాథ్ను దాటి ఆస్ట్రేలియా తరఫున రెండవ అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా చరిత్ర సృష్టించాడు. ఆస్ట్రేలియా భారీ స్కోర్కు ప్రతిస్పందనగా ఇంగ్లండ్ తొలి ఇన్నింగ్స్లో ఇబ్బందులు ఎదుర్కొంది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లండ్ 8 వికెట్ల నష్టానికి 213 పరుగులు మాత్రమే చేయగలిగింది. దీంతో తొలి ఇన్నింగ్స్లోనే వారు 158 పరుగుల వెనుకంజలో ఉన్నారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఇంగ్లండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ 151 బంతుల్లో అజేయంగా 45 పరుగులు చేసి క్రీజ్పై నిలిచాడు. అతనికి తోడుగా జోఫ్రా ఆర్చర్ వేగవంతమైన 30 పరుగులు చేసి చివరి వరకు పోరాడేందుకు ప్రయత్నించాడు. మొత్తంగా రెండో రోజు ఆట అంతా ఆస్ట్రేలియాకే అనుకూలంగా సాగింది. ఇదే సమయంలో మ్యాచ్లో డిఆర్ఎస్ మరియు స్నికో టెక్నాలజీపై ఏర్పడిన వివాదం కూడా ప్రేక్షకుల మధ్య చర్చనీయాంశంగా మారింది. మూడో రోజు ఆటకు ముందు ఆస్ట్రేలియా స్పష్టమైన ఆధిక్యంలో ఉంది. మరి మూడవ రోజు మ్యాచ్లో ఇంగ్లండ్ కంబ్యాక్ చేస్తుందా లేదా ఆస్ట్రేలియా మ్యాచ్ను పూర్తిగా కంట్రోల్లోకి తీసుకుంటుందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment, subscribe. Play Cricket Telugu.